చూశారు కదండి, ఆరిపోయినాక ఎంత బాగుందంటే అంత బాగుంది, మంచి సువాసన వస్తుంది. సింపుల్గా ఈజీగా గుత్తి వంకాయ ఫ్రై. నమస్తే అండి, మన కుటుంబ సభ్యురాలు జ్యోతి చెప్పిందండి, పద్మ అంటే ఇన్ని వంకాయలు కోస్తున్నావు, వంకాయ ఫ్రై అయ్యి అని తను వాట్సాప్లో ఎలా చేయాలనేది పంపించింది. జ్యోతి, నీ వలన నేను ఈ గుత్తి వంకాయ కాయ కాయ ఫ్రై చేస్తున్నా, గుత్తి వంకాయ పులుసులాగా చేయకుండా. వాటికి కావాల్సిన నా స్టైల్లో మినప్పప్పు, శనగపప్పు, నువ్వులు, వేరుశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి. మెంతులు ఎక్కడ వేసాను, ఇదిగోండి మెంతులు. కొంచెం ఒక 10 గింజల మెంతులు, కొంచెం గరం మసాలా, ఉప్పు, పసుపు, కారం, పచ్చి కొబ్బరి తీసుకుంటున్నా. ఒక వెల్లుల్లిపాయ సరిపోతుంది. 2 ఉల్లిపాయలు తీసుకుంటున్నా, కరివేపాకు, వంకాయలు. ఈలోపు ఉల్లిపాయలు కోసేస్తా. కొంచెం చిన్న అల్లం ముక్క తీసుకున్నా, అంతే ఇక్కడ ఉన్న పదార్థాలు. కొంచెం నూనె, ఇదిగోండి నూనె కూడా కొంచెం నూనె వేసి ఇవన్నీ ఏం చేద్దాం. ఫస్ట్ వేసిన పప్పులు ఇట్లా అన్నీ ఏం చేస్తాను, ధనియాలు, జీలకర్ర అన్నీ వేగిపోతాయి. కొంచెం నూనె వేసుకుని వేయించుకోండి. ఈలోపు ఉల్లిపాయ కోసేస్తా, ఉల్లిపాయ కూడా వేయించేస్తా దీంట్లోనే. మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. దీంట్లో గసగసాలు వేస్తాను, ఒక్కొక్కసారి ఎండు కొబ్బరి వేస్తాను, జీడిపప్పు వేస్తాను. ఇప్పటికి ఈ రోజు మట్టుకి ఇది. నేను రకరకాల వెరైటీలు చేస్తానని మీకు తెలుసు. వంకాయలు నీళ్ళల్లో వేసేసుకుందాం. ఈలోపు నా దగ్గర లా వంకాయలు ఉన్నాయి, ఈ నల్ల వంకాయలు ఉన్నాయి. చూద్దాం ఏ వంకాయలు ఎట్లా వేస్తాననేది. అట్లా పక్కమంటే నీళ్ళు వదిలేసుకున్నా. ఈలోపు ఏం చేసుకుంటున్నా, దోరగా చిటపట అంటున్నాయి, సువాసన రావాలి. అది ఏగేలోపు ఉల్లిపాయలు కోసేసుకుందాం మనం. టప్ టప్ అంటున్నాయి చూసారా, ఉల్లిపాయలు కోసేసుకుందాం. ఉల్లిపాయలు ఫటాఫటా కోస్తాం, వేసేస్తామండి దాంట్లో. ఇంకో ఉల్లిపాయ కూడా వేసేస్తాను. మనం రొట్టిల్లో వాటిల్లో తింటాం కాబట్టి కొంచెం గుజ్జు ఎక్కువ పడుతుంది. ఇష్టం, మీరు గుజ్జు తక్కువ కావాలి, మీరు దోశల్లో, మీరు సాంబార్లో, రైస్లో నంచుకుంటాము అంటే మీరు ఉల్లిపాయ తక్కువ వేసుకోండి. నేనైతే కొంచెం ఉల్లిపాయ కావాలి మాకు. అంతేనండి. వెల్లుల్లిపాయలు కూడా ఒలిసి వేసేస్తాను. భలే ఎగుతుంది, మంచి వాసన వస్తుంది. ఈలోపు వెల్లుల్లిపాయలు కూడా ఒలిసేస్తాను.
ఇట్లా కూరలు వండేటప్పుడు నేను ఏం చేస్తానంటే వెల్లుల్లిపాయలు ఇట్లా నీళ్ళల్లో వేసేస్తా. ఇట్లా నీళ్ళల్లో వేసేస్తే ఏమవుతుందంటే తొందరగా మనకి పొట్టు వచ్చేస్తుంది, పై పొట్టు. మనం ఇది అల్లం వెల్లుల్లిపాయ నిల్వ చేసుకుంటాం పచ్చడిలో కంటే ఇట్లా వేయను. మనకు అర్జెంటుగా మనకి ఎప్పుడు కావాలి అన్నప్పుడు గబగబా లేట్ అయిపోయింది అనుకోండి వంట, ఇట్లా అంతే. ఇది ఎప్పుడైనానండి మిక్సీలో వేసేటప్పుడు మంచిగా ఆరిపోవాలి, ఆరకుండా మట్టుకు వేయమాకండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసేద్దాం. ఇంకా ఆపేస్తున్నా. ఉల్లిపాయ 50% అట్లా మనకి ఉడికిపోతే చాలు, ఆ శాఖకి మనకి ఏగిపోతుంది ఉల్లిపాయ అన్నీ. ఇదిగోండి అల్లం పైన ఉన్న పొట్టు తీసేయండి. అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు కోసుకుని వేసుకుంటామే. ఇదిగోండి కొబ్బరి సన్నగా వేసుకుని ఆ వేడి మీద వేసేస్తే బాగుంటుంది. కొంచెం చిప్ప సగం వేస్తాను కొబ్బరి, బాగుంటుంది పచ్చి కొబ్బరి వేసుకుంటే. పచ్చి కొబ్బరి లేదు అనుకోండి ఎండు కొబ్బరి వేసుకోండి. ఇదిగోండి అంతే. ఏం చేస్తా, ఫ్యాన్ కాడ పెట్టి ఆరబెడతాను ఫస్ట్. ఎండుగా మనం పనులు చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా ఏం చేసుకుని ఫ్యాన్ గాలికి ఆరబెట్టేస్తే మిక్సీలో వేసుకుంటాం, ఈజీగా ఉంటుంది. ఈలోపు వంకాయలన్నీ కడిగేసి పక్కన పెట్టేసుకుంటాను నేను. ఈలోపు ఆరుతాయి, ఆరినాక మిక్సీ వేస్తా. మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసేస్తున్నా, వేసి మెత్తగా చేసేద్దాం. భలే వాసన వస్తుందండి. ఇదిగోండి ఇంకేమి నీళ్ళు కానీ ఏం పోయలే నేను. ఇదంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎంత మెత్తగా అయిందో చూడండి, మెత్తగా అయింది. స్టవ్ వెలిగించేసి నూనె పోస్తున్నా. ఇదిగోండి 3 గెరిటలు నూనె పోసాను. నూనె కాగనిద్దాం. ఈలోపు ఏం చేద్దామంటే ఫస్ట్ ఈ వంకాయలు తీసుకుందాం నీళ్ళల్లో నుంచి. ఫస్ట్ ఒకటే రకం వేస్తున్నాను, చూస్తాను స్టఫ్ ఇంతవరకు ఈ రకం. ఆ నూనె కాగే, నేను హైలోనే పెట్టాను. నూనె కాగేలోపు ఘాట్లు పెట్టుకుందాం.
ఎంత లావైనా ఈ వంకాయలు విత్తనాలు ఉండవు, పుచ్చులు కూడా ఉండవు మన వంకాయల్లో. ఇదిగోండి ఇట్లా నేను 6 చేసుకున్నా, చూసారా, పుచ్చులే లేవు. ఇదిగోండి ఇప్పుడు వీటిలోకి ఇట్లా పెట్టేసుకుంటా, ఇట్లా అంతా ఇట్లా. ఈలోపు ఇట్లా అన్నీ కోసుకుని నేను అన్నీ పెట్టి చూపిస్తాను మీకు. విత్తనాలు ఉండవు అంతే. ఇట్లా రెడీ చేసేసుకుంటాం. కొంచెం ఏళ్ళతో మొత్తం అన్నీ ఆ రేపులో వెళ్ళేటట్టు చేసుకుంటాం. ఈ కూర వండుతానండి నేను, కాకపోతే నేను మీకు ఎప్పుడు చూపించలే, పెద్ద కొంచెం పని. అట్లా నూనె కాగుతుంది. ఇదిగోండి ఇంకోటి కోసుకున్నా రెడీగా. వీటిలో ఉప్పు నీళ్ళలో అక్కర్లా, ఎమ్మటే మనం చేసుకుంటాం పెట్టుకుంటాం కాబట్టి. దీంట్లో కూడా ఉప్పు వేసాం కాబట్టి మీరు ఈ గుజ్జులో కూడా ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకోవచ్చు. ఇట్లా అన్నీ పెడతానండి. ఇదిగోండి కరెక్ట్గా మీరు మిక్సీ వేసినప్పుడు ఉప్పు కారం చూసుకోండి, కరెక్ట్గా సరిపోయింది నాకు ఉప్పు కారం. మెయిన్ అదే, ఎక్కువ వేయమాకండి. అల్లం కూడా చిన్న ముక్క వేయండి, మంచిగా ఉంటుంది. అప్పుడు ఆవాలు జీలకర్ర వేసేస్తున్నా, ఈలోపు టప్ టప్ అంటాయి. ఇదిగోండి 4 చేసుకుంటే ఇట్లా పెట్టుకుంటాం అంతే. చేస్తా అండి ఒకసారి. ఈ చిన్నగా ఉన్నాయి కదా, 4 చేస్తున్నాయి. పుచ్చు అనేది మన మిద్దె తోటలో వంకాయలకి పుచ్చు ఉండదు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో తెల్లగా, పుచ్చు అనేది ఉండదు. భార్యాభర్తలు అనుకోండి 6 కాయలు చేసుకోండి, చక్కగా సరిపోతాయి. ఇదిగోండి ప్రతి కాయకి పుచ్చు చూసుకుంటాను. మన మిద్దె తోట అయినా భరోసాగా వెళ్ళనండోయ్. ఇప్పుడు ఆ జాంకాయలు వీటిల్లోనే పుచ్చులు ఉంటున్నాయి, మన పురుగులు ఉంటున్నాయి. కూరగాయలు ఎట్లా నమ్ముతాం? ప్రతి కాయ చూసుకుంటామే ఇట్లా అంతే. ఈ కూర జ్యోతి వండి చూపించమంది. మిద్దె తోటలో వంకాయలు వస్తున్నాయి కదా, ఇదిగోండి ఇట్లా లైన్గా పెట్టుకుందాం. ఎంతలా ఉందో చూడండి అసలు వంకాయ.
ఇదిగోండి, ఇప్పుడు ఈ కోస్తా, ఈ నల్లవి కూడా కోస్తున్నా. చూసారా నల్లవి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇదిగోండి, నేను గుత్తొంకాయ అయినా ఇట్లా పెట్టేసుకుని ఇట్లాగే కోస్తాను, ఇట్లాగే పెట్టేస్తా. నేను రోజు రొట్టెలు తింటున్నా, ఈరోజు అన్నం వండుకున్నా. చిన్న వంకాయలు ఇవి, చిన్న నల్లవి. ఇదిగోండి కరెక్ట్గా గుజ్జు సరిపోయింది, వేసేస్తున్నా. వేసేసి ఒక్కసారి కదిలిస్తా, కరివేపాకు వేసి చేయి కడుక్కుంటున్నా. ఇదిగోండి మన మిద్దె తోటలో కరివేపాకు కంపల్సరీ కరివేపాకు వేయండి. కొత్తిమీర కావాలన్నా వేసుకోండి. నేనైతే కొత్తిమీర వేయట్లే, అప్పుడు నా దగ్గర అయిపోయింది మిద్దె తోటలో అది. ఇదిగోండి మంచిగా కిందకి పైకి కదిలించండి. నేను ఎక్కువ నూనె వేయలేదు, కొంచెమే నూనె వేసాను. ఆ నూనెకే మగ్గిపోతాయి. 3 గెరిట్లు వేసాను. చూసారా ఎట్లా ఉందో. ఇప్పుడు ఏం చేస్తానంటే గిన్నె మాడకుండా ఇలా ఇలా మూత పెట్టండి. మూత పెట్టి నీళ్ళు పోస్తే ఆ నీళ్ళకి చక్కగా ఉడికిపోతుంది. తక్కువ నూనెలో ఇది వంకాయలు ఉడికించుకునే పద్ధతి అది. ఎప్పుడు మనం నిత్య విద్యార్థులమైన గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే ఇలా నేను అంకాపూర్ చికెన్ వండినప్పుడు నేను ఆ చికెన్ తొందరగా ఉడుకుతానికి ఇట్లా మూకుట్లో నీళ్ళు పోసి పెట్టారు. ఇట్లా మా ఫ్రెండ్ సునంద్ గారు ఉన్నారుగా, వచ్చినప్పుడు వాళ్ళు కూడా టేస్ట్ చూసారు, చాలా బాగుంది. అప్పుడు చెప్పారు పద్మగారు, మా వెనక మా అమ్మమ్మలు మా నాయనమ్మలు మా అమ్మగారు అందరూ ఉడకని కూరలకి త్వరగా నూనె తక్కువ వేసి తొందరగా ఉడకాలి అంటే పద్ధతి ఇదే అని చెప్పారు. అప్పటి నుంచి నేను ఇట్లా కొంచెం ఫ్రై లాంటివి చెయ్యాలి కొంచెం అనుకున్నప్పుడల్లా ఇలా ఇలా మూకుడు పైన ఒక స్టీల్ ప్లేట్ పెట్టి దాని లోపల నీళ్ళు పోస్తా. చూడండి, ఈ నీళ్ళు కూడా కాగుతాయి. కాగి ఏమవుతాయి, చుక్క పడుతుంది కింద, చుక్కపడి భలే ఉడుకుతుంది కూర. ఎంత తొందరగా మగ్గిపోతుందో చూడండి. అది టెక్నిక్ అంతే. మనం ఎప్పుడు ఇప్పుడు నేను మీ దగ్గర నేర్చుకోవచ్చు, నేనేం గొప్పదాన్ని అని చెప్పను ఎప్పుడు, అసలు నేను ఎప్పుడూ నేర్చుకుంటాను. అందుకే మిమ్మల్ని కామెంట్ రూపంలో ఐడియాలు ఇవ్వండి అని చెప్తాను నాకు.
ఇది మూత పెడితే ఏమవుతుందంటే, మూత పెడితే లేటుగా ఉడుకుతుంది, ఉడకదని కాదు, లేటుగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇట్లా అనుకోండి తొందరగా మగ్గిపోతాయి. ఇది ఎంత కాయ అండి, ఎంత ఉందో చూడండి, అసలు కాయలు ఎంత ఉన్నాయో చూడండి. ఉడికిపోతుంది, మగ్గిపోతుంది ఒక 10 నిమిషాల్లో. ఇట్లా తీస్తాం, అసలు కూర పాడవదు. ఇదిగోండి ఇంకా ఎట్లా ఉందో చూద్దురు కానీ మధ్య మధ్యలో ఇలా ఈ నీళ్ళ మూత తీసి వేయించుతున్నాను. చూడండి ఎంత బాగా అయిపోయిందో. ఇంకంతే, స్టవ్ ఆపేసుకుందాం. ఆపేసుకుని అన్నంలో తినటమే. ఇంకా స్టవ్ ఆపేస్తున్నా. ఎంత బాగుందో చూడండి, ఎట్లా ఉడికిపోయిందో. ఇదిగోండి మెత్తగా మెత్తగా అయిపోయింది. ఇదిగోండి ఎంత లావుది కూడా, ఇంత లావుది కూడా చూడండి ఎట్లా ఉందో. చూసారుగా, ఇంకా స్టవ్ ఆపేస్తున్నా. చూశారు కదండి, ఆరిపోయినాక ఎంత బాగుందంటే అంత బాగుంది. మంచి సువాసన వస్తుంది. సింపుల్గా ఈజీగా గుత్తి వంకాయ ఫ్రై. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి, ఉంటానండి, బై అండి. చాలా బాగుంది.